హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ritu Vantillu. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఈ సీజన్లో దొరికే చింత చిగురుతో పప్పును తయారు చేసుకుందామండి. ఈ చింత చిగురులో ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. ఈ చింత చిగురు తీసుకోవడం వల్ల రక్తహీనత తగ్గుతుందండి. ఇంకా ఈ చింత చిగురులో విటమిన్ సి ఇంకా ఐరన్ పుష్కలంగా లభిస్తాయి. దీనివల్ల శరీరంకి రోగనిరోధక శక్తి పెరిగి ఆరోగ్యంగా ఉంటుంది. ఈ చింత చిగురు పప్పుకు కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు చింత చిగురు, ఒక కప్పు కందిపప్పు, 2 పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఒక టమాటో, ఇంకా తాలింపు దినుసులు, కరివేపాకు అండి. ముందుగా చింత చిగురుని ఒక ప్లేట్లో వేసుకొని ఈ విధంగా శుభ్రం చేసుకోండి. అందులో ఏమన్నా పెద్ద పెద్ద కాడలు కానీ ఎండిపోయినట్టు ఏమన్నా ఆకులు ఉంటే వాటన్నింటినీ తీసి శుభ్రం చేసుకోండి. ఇలా చేతులతో నలపడం వల్ల కాడలు లాంటివి ఏమన్నా ఉంటే మొత్తం అన్నీ వచ్చేస్తాయండి. ఈ విధంగా చేతులతో నలుపుకొని మొత్తం అంతా శుభ్రం చేసుకొని తర్వాత 2 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి ఈ చింత చిగురుని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ కామెంట్స్ని కూడా తెలియచేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు కందిపప్పును వేసుకొని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల పప్పు టేస్ట్ సూపర్గా ఉంటుందండి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పుని 2 టైమ్స్ వాష్ చేసుకొని ఒక గంట సేపు నీటిలో నానబెట్టుకోండి. 1 అవర్ నీటిలో నానిన ఈ పప్పులో కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత 2 కప్పుల వాటర్ వేసుకోవాలండి. ఈ ఒక కప్పు పప్పుకి 2 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. తరువాత ఈ పప్పులో హాఫ్ స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారం వేసుకోవాలండి. వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 7 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా 7 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే పప్పు పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఉడికిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని పప్పు గుత్తితో ఒకసారి మెదుపుకోండి. తర్వాత ఈ పప్పులో తగినంత సాల్ట్ వేసుకొని బాగా మెదుపుకోండి. ఇలా మెదుపుకోవడం వల్ల పప్పు అంతా మెత్తగా అవుతుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోండి. తరువాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
ఈ ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 ఎండుమిరపకాయలని ముక్కలు చేసుకొని వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. తర్వాత 2 రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ తాలింపు మాడకుండా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కడిగి పెట్టుకున్న చింత చిగురును వేసుకొని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ చింత చిగురుని ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం ఏమి ఉండదండి, తొందరగానే మగ్గిపోతుంది. ఈ చింత చిగురులో యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయండి. చింత చిగురుని తరచూ తీసుకోవడం వల్ల జీర్ణ సంబంధమైన వ్యాధులు ఏమన్నా ఉంటే తగ్గుతాయండి. అలాగే ఈ చింత చిగురులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. దీన్ని తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. చూడండి, ఈ విధంగా చింత చిగురు కుక్ అవ్వాలండి. నాకైతే ఈ చింత చిగురు కుక్ అవడానికి 10 మినిట్స్ టైం అయితే పట్టిందండి. చింత చిగురు ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం పక్కన కలిపి పెట్టుకున్న పప్పు ఉంది కదండి, ఆ పప్పుని ఈ చింత చిగురులో వేసుకొని బాగా కలుపుకోండి. ఈ పప్పు వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం సరిపోయే లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారాన్ని వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఈ పప్పుని ఈ విధంగా కుక్ చేసుకోండి. ఈ పప్పు వేసిన తర్వాత 5 మినిట్స్ కుక్ చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పప్పు రెడీ. ఒక బౌల్ తీసుకొని ఆ పప్పుని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత దీనిని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పప్పు రెడీ. ఈ పప్పు కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా నోటికి ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ చింత చిగురుతో ఒక్క పప్పే కాదండి, ఇంకా ఎన్నో రకాల రెసిపీలను తయారు చేసుకోవచ్చు. ఈ సీజన్లో మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఈ చింత చిగురును తెచ్చుకొని మీకు నచ్చినట్టుగా ఈ పప్పును తయారు చేసుకోండి. ఈ చింత చిగురును మీ పిల్లలకు కూడా తినిపించండి. చింత చిగురు ఎక్కువగా తీసుకోవడం వల్ల మా పిల్లలకి మలబద్ధకం సమస్య ఉంటే అది కూడా తగ్గుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి.